కిడ్నీకి 30 లక్షలు ఇస్తామని ఆశ చూపించారు. ఆ టైంలోనే అప్పులు కళ్ల ముందు మెదిలాయి. ఓకే అనడంతో ఫేక్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా సృష్టించేశారు. అంతా లీగల్గానే ఉండేలా ఆరోగ్యశ్రీ కిందనే సర్జరీ కూడా చేయించారు. కిడ్నీ తీసుకుని డబ్బులు ఎగ్గొట్టడంతో బాధితుడు పోలీస్ స్టేషన్కు మెట్లెక్కాడు. big tv కథనాలతో హోంమంత్రి స్పందించారు. ఇప్పుడు పోలీసుల యాక్షన్ ఎలా ఉండబోతోంది? Watch it.
ఏపీలో kideney rocket ముఠా రెచ్చిపోతోంది. అమాయకుల్ని, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వారిని టార్గెట్ చేసి కిడ్నీలు కొట్టేస్తున్నారు. గుంటూరులో రీసెంట్గా జరిగిన మధుబాబు ఉదంతంతో ముఠా భాగోతం వెలుగులోకొచ్చింది. పేదోళ్లని టార్గెట్ చేస్తూ ఈ దారుణానికి ఒడిగడుతున్న ఘటనలు గతంలో కూడా చాలానే జరిగాయి. ఓవైపు పేదరికం, మరోవైపు అప్పులు, మధ్యలో లోన్ యాప్స్ వేధింపులు. చేసేది లేక కిడ్నీ అమ్ముకున్నాడు. చేసిన అప్పులు కుప్పలుగా పెరిగాయి. ఏం చెయ్యాలో తోచని పరిస్థితి. అలాంటి టైంలో ఫేస్బుక్లో బాషా అనే వ్యక్తి పరిచయమయ్యాడు. కిడ్నీ ఇస్తే 30 లక్షలు ఇస్తానంటూ టెంప్ట్ చేశాడు. ఇంకేముంది, ఆలోచన లేకుండా ఓకే చెప్పేశాడు. ఆపరేషన్ జరిగింది. ఇప్పుడు తనకిస్తానన్న డబ్బులు ఇవ్వలేదని న్యాయం కావాలని పోలీసులను ఆశ్రయించాడు. గుంటూరుకు చెందిన గార్లపాటి మధుబాబు ఆర్థికంగా ఇబ్బందుల్లో కూరుకుపోయాడు. అతనికి విజయవాడకు చెందిన బాషా అనే వ్యక్తి సోషల్ మీడియాలో పరిచయమయ్యాడు. ఈ క్రమంలోనే మధుబాబు అవసరాన్ని ఆసరాగా చేసుకున్న బాషా కిడ్నీ దానం చేస్తే 30 లక్షలు ఇప్పిస్తానని నమ్మబలికాడు. అయితే 30 లక్షల డబ్బొస్తే తన సమస్యలన్నీ తీరతాయని ఆశపడిన మధుబాబు వెంటనే కిడ్నీ అమ్ముకోవడానికి ఒప్పుకున్నాడు. ఇక మధుబాబు ఒప్పుకోవడంతో ఈ నెల మొదటి వారంలో విజయవాడలోని విజయ హాస్పిటల్కు తీసుకెళ్లి ఆపరేషన్ చేయించి కిడ్నీ తీసుకున్నారు. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. అసలు కథే ఇప్పుడు మొదలైంది. ఆపరేషన్ తర్వాత మధుబాబుకు 30 లక్షలు ఇవ్వాల్సి ఉండగా కేవలం 1,10,000 మాత్రమే బాషా ఇచ్చాడు. మిగిలిన డబ్బులు అడిగేసరికి బాషా తన నిజస్వరూపం బయటపెట్టాడు. స్నేహితుళ్లా కిడ్నీ దానం చేసినట్టు సంతకం చేశావని మధుబాబుకు తెలిపాడు. అందుకే మిగిలిన డబ్బు ఇవ్వాల్సిన అవసరం లేదంటూ బెదిరించాడు. దాంతో మోసపోయానని గ్రహించిన బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు. డాక్టర్ శరత్ బాబు మధ్యవర్తి బాషాపై గుంటూరు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశాడు. కిడ్నీ రాకెట్పై big tv ప్రసారం చేసిన కథనాలు ప్రకంపనలు రేపుతున్నాయి. హోంమంత్రి అనిత స్పందించారు. big tv ప్రసారం చేసిన కథనాలని పోలీసు ఉన్నతాధికారులకి ట్యాగ్ చేశారామె. గుంటూరు ఎస్పీ, కృష్ణా జిల్లా ఎస్పీతో మాట్లాడిన ఆమె ఈ కిడ్నీ రాకెట్లో హస్తమున్న ఏ ఒక్కరిని విడిచిపెట్టవద్దని, బాధితుడు మధుబాబుకి న్యాయం చేయాలని చెప్పారు. కిడ్నీల్ని ఇడ్లీల్లా అమ్మేసుకుంటున్న దుర్మార్గులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు హోంమంత్రి అనిత.
kideney rocket బాధితుడు మధుబాబు స్టేట్మెంట్ని రికార్డ్ చేశారు పోలీసులు. అతని వాంగ్మూలం ఆధారంగా ఎఫ్ఐఆర్ నమోదు చేస్తామని ఏఎస్పీ మహేష్ తెలిపారు. నగరంపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలోనే విచారణ ప్రారంభిస్తామని స్పష్టం చేశారు. ఆ ఎంక్వైరీ ఆధారంగా స్పెషల్ టీం ఏర్పాటు చేసి కేసు ఇన్వెస్టిగేషన్ ఎలా చేయాలో నిర్ణయం తీసుకుంటామని ఏఎస్పీ చెప్పారు.
మోసం చేసి కిడ్నీ తీసుకున్నారు అనే కంప్లైంట్తో మధుబాబు అనే వ్యక్తి మనల్ని నగరంపాలెం పోలీస్ స్టేషన్ వాళ్ళని ఆశ్రయించారు. అతని దగ్గర క్లియర్గా ఏమేమి జరిగింది అనేది మొత్తం కనుక్కోవడం జరిగింది. దాని బేస్డ్గా ఇప్పుడు ఎఫ్ఐఆర్ కూడా కడుతున్నాము. ఇంకా 20 మినిట్స్లో కూడా ఎఫ్ఐఆర్ అయిపోద్ది. ఆఫ్టర్ that investigation start చేస్తామండి. ఇప్పటికే ఎవరెవరు తప్పు చేశారు ఏందనేది మనం ఇప్పుడే చెప్పలేము, ఇన్వెస్టిగేషన్లో ఖచ్చితంగా తేలుతుంది. అండ్ వన్ మోర్ థింగ్, ఇది మొత్తం ఒఫెన్స్ ఎక్కడ జరిగింది అనేది కూడా ఇంకా క్లారిటీ రావాలి మనకి. బట్ ఎఫ్ఐఆర్ మనం ఇమీడియట్గా వేయాలి కాబట్టి అతనితో మొత్తం చర్చించి ఎఫ్ఐఆర్ ప్రస్తుతానికి వేస్తున్నాం. వేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఎక్కడ ఇన్వెస్టిగేషన్ వెళ్తుంది అనేది కూడా మేము ఈ రోజే తెలుస్తుంది. నా it's not a zero FIR, it's normal FIR. Normal FIR investigation బట్టి ట్రాన్స్ఫర్ అవుతుందో లేదో.
ఓవరాల్గా Guntur kidney scam episode AP సర్కార్ని షేక్ చేస్తోంది. ఇప్పటికైతే బయటకొచ్చింది ఒక్కడే, కానీ ఇంకా ఎంతమంది ఉన్నారో బాధితులనేది పోలీసుల విచారణలో తేలనుంది. ఇంతకీ తెర వెనుక ఉన్న అసలు మాస్టర్ మైండ్ ఎవరు? భాష వెనుక ఉండి నడిపిస్తోంది ఎవరు? ఈ ముఠాకు అంతర్జాతీయ కిడ్నీ రాకెట్తో సంబంధాలున్నాయా? ఇలా అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఇదిలా ఉండగా ఢిల్లీలో హ్యూమన్ ఆర్గాన్స్ అమ్ముతున్న ముఠాకు అక్కడి పోలీసులు చెక్ పెట్టారు. 7 వ్యక్తుల్ని అరెస్ట్ చేశారు. అందులో ఓ లేడీ డాక్టర్ కూడా ఉంది. వారందరికీ బంగ్లాదేశ్తో లింకులున్నట్టు తేల్చారు పోలీసులు. గుంటూరు కిడ్నీ ముఠాకు ఈ బంగ్లాదేశ్ బ్యాచ్తో ఏమైనా లింకులున్నాయా అనే యాంగిల్లో పోలీసులు విచారణ చేయాల్సి ఉంది. అప్పుడు కానీ ఈ ముఠా వెనుకున్న అసలు కింగ్ పిన్ ఎవరో తేలుతుంది.